అక్కడికి వెళ్ళిన తర్వాత నీ సిచ్యువేషన్ ఏంటి?
అక్కడికెళ్ళిన తర్వాత చాలా టూ మచ్ మేడం అక్కడ. వెళ్ళిన తర్వాత ఎంబడే పాస్‌పోర్ట్ లాగేసుకుంటారు.
పాస్పోర్ట్ లాగేసుకున్నారు.
మొబైల్స్ ఏం దగ్గర ఉంచరు.
మొబైల్ కూడా తీసేసుకుంటారు.
తీసేసుకుంటారు.
ఆ!
ఇంకా అక్కడ ఏంటంటే అసలు మనిషి అన్న పదానికి అర్థం అక్కడ ఉండదు. అసలు మనిషి అని వాళ్ళు గుర్తించరు అసలక్కడ.
ఉండదు. ఆ!
అసలక్కడ ఏంటంటే గొడ్డు కన్నా ఒక విలువిస్తారు కానీ అక్కడ అలా ఉండదు.
ఉండదు.
చాలా చీప్‌గా చూస్తారు.
అంటే ఏంటి? ఎట్లా?
అక్కడ వాళ్ళు వాళ్ళ ఎలా అంటే <smacks lips> అమ్మాయిని అమ్మాయి లెక్క కూడా చూడరు మేడం.
చూడరు. హ్మ్.
వాళ్ళకేంటంటే వాళ్ళకి ప్రతీదీ సేవలు చేయాలి.
హ్మ్.
నాన్ స్టాప్ పని చేస్తూనే ఉండాలి.
చేస్తూనే ఉన్నారు.
తినడానికి టైం ఇవ్వరు.
ఇవ్వరు.
అసలు కనీసం ఎప్పుడన్నా మన పేరెంట్స్ గుర్తొస్తే కూడా మాట్లాడడానికి, దేనికి ప్రతిదానికి ఎమోషనల్ అవ్వాలి కానీ మన ప్రాబ్లమ్స్ వాళ్ళకి అర్థం అవ్వవు.
అడిగేదానివా అమ్మతో మాట్లాడతానని?
వాళ్ళసలు చెప్పేవారు అసలు వినేవారు కాదు.
హ్మ్.
నా ఎంత చెప్పినా కూడా వినేవారు కాదసలు.
హ్మ్. ఏమనేవాళ్ళు?
ఎందుకులే నీకు అవన్నీ అవసరమా? మేము చెప్పినట్టుగా వినాలి.
ఆ! హ్మ్.
మేము చెప్పిందే చెయ్యాలి.
హ్మ్.
అవన్నీ నీకు అవసరం లేదు. మేము చెప్తాంగా ఎప్పుడో ఒకప్పుడు అని అనేవాళ్ళు.
అనేవాళ్ళు.
హ్మ్.
అంతే.
వాళ్ళు చెప్పింది చెయ్యాలి. వాళ్ళు చెప్పింది వినాలి.
హ్మ్. ఎలా ఉంటది? అసలు వాళ్ళ దగ్గర ఎలా ఉంటది? ఇక్కడ నుంచి ఎళ్ళిన వాళ్ళు ఏం చేస్తారసలక్కడ? వాళ్ళేం చేయించుకుంటారు?
వాళ్ళు అన్నీ అంటే వాళ్ళకు A to Z madam. వాళ్ళు ఏది చెప్తే అది చేయాలి.
హ్మ్.
వాళ్ళు ఇంట్లో పాచి పని మొదలు కానుంచి వాళ్ళు ఏదంటే అది మనం చేయాలి తప్పదు.
హ్మ్.
చెయ్యమంటే మరి ఇంకా అది వేరే విధంగా ఉంటది.
వేరే విధంగా అంటే?
అంటే వాళ్ళు వేరే విధంగా యూజ్ చేసుకుంటారు మేడం. అమ్మాయిని అంటే అసలు చిన్న పెద్ద అని చూడరు.
హ్మ్. ఆ!
అసలు ఈ అమ్మాయి మనిషేనా? అసలు ఈ అమ్మాయికి ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి?
హ్మ్.
ఈ అమ్మాయి ప్రాబ్లమ్ ఏంటి?
హ్మ్.
అసలు ఎందుకు మనం ఇబ్బంది పెట్టాలి?
హ్మ్.
అన్నట్టుగా కూడా వాళ్ళు ఆలోచన చేయరు.
ఆలోచన చేయరు.
వాళ్ళకి ఏదంటే అది మనం చేసేసేయాలంతే.
హ్మ్.
మరి ఒప్పుకోకపోతే మరి వాళ్ళు మనిషి లెక్క కూడా చూడరసలు.
హ్మ్.
చంపేస్తాము అది ఇది బ్లాక్‌మెయిల్ చేస్తారు చాలా.
హ్మ్. కొడతారంట నిజమేనా?
కొడతారు మేడం.
కొడతారు.
కొడతారు.
మిమ్మల్ని ఎప్పుడైనా కొట్టేవాళ్ళా?
ఆ! కొట్టేవాళ్ళు.
ఆ!
వాళ్ళు చెప్పింది చేయకపోతే నాకు నచ్చకపోతే నేను ఒప్పుకోనంటే కొట్టేవాళ్ళు.
హ్మ్.
మరి తప్పని పరిస్థితుల్లో ప్రతిదానికి అడ్జస్ట్ అయ్యేదాన్ని.
అప్పుడు అమ్మ గుర్తొచ్చేదా?
గుర్తొచ్చేది మేడం.
హ్మ్.
గుర్తొచ్చేది. అమ్మ కోసమే తప్పని పరిస్థితి అది.
ఏమనిపించేది ఎప్పుడైనా? హ్మ్. తప్పని పరిస్థితి.
పాచి పని వరకంటే ఇంట్లో పని వరకంటే పర్వాలేకుండే కానీ, వాళ్ళ పక్కెక్కేంత వరకంటే కూడా.
హ్మ్. ఎందుకు అడుగుతున్నా అంటే క్లియర్‌గా ఇప్పుడు చాలా మంది గూడా అక్కడ చాలా సఫర్ అవుతున్నారు.
అవును మేడం.
నీలాగే. కాబట్టి ఎళ్ళాలి అనుకునే వాళ్ళు కానీ, అక్కడ ఉన్న వాళ్ళు కానీ తెలుసుకోవాలి ప్రతీది. ఇప్పుడు అక్కడికి పంపించాలని చాలా మంది గూడా ఆలోచిస్తున్నారు.
అవును మేడం.
ఎళ్ళాలి, డబ్బులు సంపాదించాలి అనే ఇదిలో గూడా ఉన్నారు కాబట్టి, అక్కడ ఎలా ఉంటది ఆ టార్చరు, ఆ నరకం ఎలా ఉంటది? ఒకసారి అక్కడ అనుభవించి వచ్చినావు కాబట్టి నువ్వు చెప్తే వాళ్ళకు తెలుస్తది. ఎళ్ళాలనే ఆలోచన అయినా మానుకుంటారు. అందుకే అందుకే నేను అడుగుతున్నాను. ఎందుకంటే తప్పుగా అనుకోకమ్మా నువ్వు.
Okay madam.
ప్రతీదీ నీకు అక్కడ ఏం జరిగింది? నీ ఫిజికల్‌గా ఎలాంటి టార్చర్ పెట్టారు? మెంటల్‌గా ఎలాంటి టార్చర్ పెట్టారు? నువ్వు చెప్పుకుంటే వాళ్ళకి కూడా అర్థమవుతది.
అక్కడ టార్చర్ అసలు భరించలేం మేడం.
హ్మ్.
ఎవరితోని చెప్పుకోలేము కూడా. ఆ ఛాన్స్ కూడా మనకక్కడ ఇవ్వరు వాళ్ళు.
ఇవ్వరు.
ఇవ్వరు.
హ్మ్.
వాళ్ళు ఏది చెప్తే అది చేయాల.
హ్మ్.
వాళ్ళు చెప్పిందే అక్కడ వేదం. వాళ్ళకు మళ్ళీ రిటర్న్ చెప్పేవారు ఎవరు ఉండరు.
హ్మ్.
మనం వాళ్ళతోని వాదించే ఛాన్స్ కూడా మనకు ఉండదక్కడ.
ఉండదు. హ్మ్.
వాళ్ళు ఏది చెప్తే అది చెయ్యాలి.
ఫుడ్డు వాళ్ళతో పాటే ఫ్రెష్‌గా ఫ్రెష్ ఫుడ్ పెట్టేవాళ్ళా?
లేదు మేడం. ఒక 2 డేస్ తర్వాత మిగిలిన ఫుడ్ మనకు పెడతారు.
మిగిలిందే.
మిగిలింది పెడతారు.
అంటే వాళ్ళు తిన్నాక, చేసినాక ఆళ్ళు మిగిలింది మీరు తినాలి.
హ్మ్. అది ఎలా ఉన్నా పర్లేదు మేము తినాల.
హ్మ్. హ్మ్.
వాళ్ళతో పాటు తినే అంత హక్కు మనకు లేదక్కడ.
హ్మ్.
హ్మ్.
ఓకే.
మరి
ఎన్ని పూటలు తింటూ అంటే 3 పూటలు కరెక్ట్‌గానన్నా పెడతారా పోనీ?
లేదు మేడం.
ఆ!
ఒక్క రోజుకి ఒక పూట.
ఒక రోజుకి ఒక పూట.
అది కూడా సరిగ్గుండదు. కడుపు నిండా తిననివ్వరు. పని ఎక్కువ, ఫుడ్ తక్కువ.
పనెక్కువ, ఫుడ్ తక్కువ.
హ్మ్.
ఓకే. నువ్వు పని చేస్తున్నావు కదా! ఆ ఫ్యామిలీలో ఎంతమంది ఉండేవాళ్ళు?
4 members madam.
4 members.
హ్మ్.
4 మెంబర్స్ అంటే లేడీస్, జెంట్సా? ఎట్లా జెంట్స్ ఎంతమంది?
Gents madam.
మొత్తం జెంట్సేనా?
మొత్తం జెంట్సే.
మొత్తం జెంట్సే ఉన్న చోటకి పంపించాడు మీ నాన్న.
అవును మేడం.
ఆ! వాళ్ళెలా చూసేవాళ్ళసలు? ఏంటసలు అక్కడ జరిగిందేంటి? నీకు జరిగిన కథ ఏంటసలు?
వాళ్ళెలా అంటే అసలు నన్ను ఒక ఆడదానిగా కూడా చూసేవారు కాదు మేడం.
హ్మ్.
ఎవరంటే వాళ్ళు, వాళ్ళ ఇష్టానుసారంగా యూజ్ చేసుకునేవాళ్ళు.
ఇష్టానుసారంగా యూజ్ చేసుకున్నారు.
హ్మ్. వాళ్ళు చెప్పింది చెయ్యాలి.
హ్మ్.
ఒకళ్ళు చెప్పింది ఒకళ్ళకి అసలు మళ్ళీ రిపీట్ చేయడానికి కూడా అక్కడ ఉండదు. ఆ ఛాన్స్ అక్కడ ఉండదు.
హ్మ్. హ్మ్.
అమ్మకి చెప్పుకుందామంటే అమ్మ లేదు.
హ్మ్.
నాన్నకి చెప్పుకుందామంటే ఆ ఛాన్సే లేదు. పంపించిందే నాన్న కదా!
హ్మ్.
అలా చాలా ఫీల్ అయ్యేదాన్ని నేనైతే.
హ్మ్.
అసలు ఏంటి లైఫు? అసలు వాళ్ళు చెప్పింది ఒప్పుకోవడానికి నాకక్కడ వేరే ఛాన్స్ లేదు.
హ్మ్.
ఎందుకంటే ఎళ్ళడానికి ఛాన్స్ లేదు. మరి చేయకపోతే వాళ్ళు ఉంచరసలు.
హ్మ్.
చంపేస్తామని, మీ అమ్మని చంపేస్తామని అలా ఇలా బెదిరించడము.
హ్మ్. హ్మ్.
తప్పని పరిస్థితి అది.
తప్పని పరిస్థితి.
చేయాల్సొచ్చింది.
చేయాల్సొచ్చింది.
హ్మ్.
ఓకే.
ఇప్పుడు ఒక మెంబర్ దగ్గర చేసింది ఇంకో మెంబర్ దగ్గర చెప్పకూడదు.
ఆ!
అట్లా వాళ్ళ వాళ్ళ మధ్య ప్రాబ్లమ్స్ కూడా నేను చెప్పకూడదు. వాళ్ళు నాతోని షేర్ చేసుకున్నా కూడా నేను వాళ్ళకి చెప్పకూడదు.
హ్మ్.
వాళ్ళు ఏదన్నా నాకు ఇబ్బంది అవుతుందని నేను వాళ్ళకి చెప్పినా కూడా తప్పదు భరించాలని అనేవాళ్ళు.
హ్మ్. అనేవాళ్ళు.
హ్మ్.
అంతే.
ఎవరికి చెప్పుకునే అవసరం లేదు. ఇట్లా నా పర్సనల్ ప్రాబ్లమ్స్ ఏవైనా ఉన్నా కూడా నేనే అనుభవించేదాన్ని తప్ప వాళ్ళకి చెప్పినా వాళ్ళు అర్థం చేసుకునేవాళ్ళు కాదు.
హ్మ్. హ్మ్. చేసుకునేవాళ్ళు కాదు.
హుహు.
ఎప్పుడైనా పారిపోవాలనిపించిందా?
చాలా సార్లు అనిపించింది.
హ్మ్. ట్రై చేసావా మరి?
ఆ ఛాన్స్ లేదు మేడం అక్కడ.
హ్మ్. ఆ ఛాన్స్ లేదు.
లేదు.
పారిపోవడానికి కూడా ట్రై చేశా. మరి ఎట్లా బయటపడ్డావు? ఏం చేసావసలు?
ఎట్లా అంటే ఆ ఇంట్లో ఒక అతను యజమాని.
హ్మ్.
అతనికి మొత్తం అసలు చాలా రోగిష్టి.
హ్మ్.
ఏ టు జెడ్ మొత్తం బెడ్ మీదనే.
ఓకే.
ఆయనకు అన్ని సేవలు చేయాలి.
హ్మ్.
ఆయనకు చేయడము నాకు నచ్చకపోయేదసలు.
హ్మ్.
కానీ తప్పకపోయేది.
అంటే ఓల్డ్ ఏజ్ అతనా? అతను ఎట్లా?
ఆ! Old madam.
Old age.
హ్మ్.
అంటే ఇంకా ఆయన మంచానికి అంకితం అయిపోయిండు.
అంకితం అయిపోయాడు.
ఆ!
అతనికి చేసే సేవలు ఏవైనా గాని నాకు నచ్చకపోయేవి. కానీ ప్రతి మూమెంట్‌లో నాకు మా అమ్మ గుర్తొచ్చేది.
హ్మ్.
మా అమ్మ కోసము, మా అమ్మని గుర్తు చేసుకుంటూ చేసే పని అది. నాకు ఇష్టం లేదన్నా కూడా నా మైండ్ నేను రిలీఫ్ చేసుకోవడానికైనా అమ్మని గుర్తు చేసుకొని చేసేదాన్ని. తప్పకపోయేది.
తప్పకపోయేది.
చేసేదాన్ని. అలా చేస్తే అతను నన్ను అసలు ఆయనకి నాకు ఒక కూతురు తండ్రి అన్న వయసులో ఉన్నాం మేము. అలాంటిది ఆయన నాతోని చాలా బ్యాడ్గా ప్రవర్తించడము, ఆయన చెప్పింది నేను చేయడము.
అంటే బ్యాడ్గా అంటే?
అంటే ఆయనకు నేను ఆయన పక్కలోకి రావాలని, ఆయన యూజ్ చేసుకోవడానికి, ఆయన చెప్పింది నేను వినకపోతే మీ అమ్మని చంపించేస్తాము, మీ నాన్న వరకంటే నన్ను చంపించేస్తాము, నేను ఇక్కడ ఏమైనా చేసినా అడిగే వాళ్ళు ఎవరు లేరు, ఆయన నేను ఇక్కడ పంపించింది మీ నాన్న, ఏమైనా చేసుకొని చెప్పాడు మీ నాన్న, ఆయన నువ్వు ఎవరికి చెప్తావు ఇంకా అని భయపెట్టేవాళ్ళు.
అంటే ఆ మంచం మీద ఉన్న వ్యక్తికి కూడా ఒప్పుకోమని చెప్పారు వీళ్ళు.
వీళ్ళకి ఎవరికైనా చెప్తే అసలు నువ్వు మాకేంటి చెప్పేది, ఇక్కడ పంపించింది అసలు మాకు అన్ని చూసుకునేది ఆయన్నే, ఆయన చెప్పింది నువ్వు చెయ్యాలి, ఆయన అసలు నీకు జీతం కూడా ఇచ్చేది, నీకు అసలు ప్రతిదీ నీకు చిన్నది ఏదైనా కావాలంటే చూసేది అతనే, అతను చెప్పింది నువ్వు కంపల్సరీ చేయాలి, చేయకపోతే అసలు ఇక్కడ నువ్వు ఉండవు, ఉండలేవు కూడా అని చెప్పేవాళ్ళు. అలాంటి పరిస్థితుల్లో నేను ఒప్పుకోవాల్సి వచ్చింది.
అంటే అక్కడ సౌదీలో ఆఖరికి బెడ్ మీద ఉన్నాడు కూడా చేసుకుంటాడు.
యూజ్
ఎంత దారుణం ఇది, ఎంత నరకం నిజంగా. కానీ ఎట్లా అంటే ఒప్పుకోవాల్సి వచ్చిందా చివరికి?
ఒప్పుకోవాల్సి వచ్చింది మేడం. మరి అమ్మని చంపేస్తామన్నప్పుడు మరి నేను వెళ్ళింది అమ్మ కోసం కదా, ఒప్పుకోవాల్సి వచ్చింది. అతని దగ్గర ఆ స్మెల్, అది అసలు అతనికి అసలు ఆయన రోగిష్టి కదా, ఇష్టం అనిపించేది కాదు. ఇష్టం లేకపోయినా అమ్మ కోసం కళ్ళు మూసుకోవాల్సి వచ్చేది.
అంతే అంటే ఇప్పుడు ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఇలాగే బిహేవ్ చేస్తూ ఉంటారా?
అంతే. అలాగే.
అంటే ప్రతి ఒక్కరికి ఇదే జరుగుతుంది అంటావా అక్కడికి వెళ్ళిన తర్వాత?
అవును మేడం, ఒప్పుకోకపోతే అసలు ఎవరు ఉంచారు అక్కడ. ప్రతి అమ్మాయిని ఎక్కడైనా చులకనగానే చూస్తారు మేడం.
అక్కడైతే చూస్తారు, ఖచ్చితంగా చూస్తారు. కానీ ఇప్పుడు ఇన్ని విషయాలు చెప్తూ
Hittv యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hittv యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hittv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.